హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అక్క ఒక్కసారి ఆలోచించు, నా మాట విను, ఇవన్నీ వదిలేసే అక్క. ఆ రాజమణి హారం నక్లీదని నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది. అలాంటిది నువ్విక్కడున్నావని మేడం గారికి తెలిస్తే పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించక్క. ఏయ్ నోరు మూసుకొని వెళ్ళు, నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు చేసుకుంటాను. అయినా నువ్వు నాకు చెప్పేదానివయ్యావా? అరుణ్ ఇప్పుడు నా గుప్పెట్లో ఉండిపోయాడు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే నాతో పాటు వచ్చేస్తాడు. అరుణ్ నేను ఎలా చెప్తే అలా వింటాడు. ఇక్కడి నుంచి వెళ్ళి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుందామంటే ఓకే అంటాడు. ఓహో అవునా అక్క, సరే ఈ విషయాన్ని వెంటనే అమ్మగారికి చెప్పేస్తాను. సరే మీ అమ్మగారికి చెప్తా అంటున్నావు కదా, వెళ్ళు. ఇక్కడ ఈ రోజా ప్రాణాలతో ఉండదు, శవాన్ని చూస్తావు. అది నీకు నచ్చుతుంది కదా, వెళ్ళేసేయ్. నా పంతం గురించి నీకు తెలుసు, అది కావాలంటే అది కావాల్సిందే. మరి నీకు నేను కావాలనా లేకపోతే మీ అమ్మగారు కావాలనా నిర్ణయించుకో చామంతి. అక్క దయచేసి నా మాట విను, అలా మాట్లాడకక్క. అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలక్క, కాస్త ఆలోచించక్క. ఏయ్ ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్తావా లేకపోతే నేనే మెడబట్టి బయటికి గెంటేయాలనా? అక్క నువ్వు బయటికి వచ్చేస్తే అమ్మగారు చూస్తారు. ఓ అవునా, చూసేయని, ఏమవుతుంది? మళ్ళీ నన్ను బయటికి గెంటేస్తుంది. అప్పుడు అరుణ్ నన్ను పెళ్లి చేసుకొని ఈ ఇంటికి వస్తాను, ఈ ఇంటి కోడలనవుతాను. అప్పుడు రమాదేవి కూడా ఏం చేయలేదు కదా. నా అత్త సంగతి తర్వాత చెప్తాను. ఇలా ఇద్దరు మాట్లాడుతూ ఉండగా బయట ప్రేమ్ టెన్షన్ పడిపోతూ ఉంటే ఇంతలో రమాదేవి వచ్చి, రే ప్రేమ్ ఇక్కడేం చేస్తున్నావురా? అంటే అది అమ్మా, ఏం లేదమ్మా, అన్నయ్య ఎక్కడున్నాడని చూస్తున్నానమ్మా. అవునా ప్రేమ్, మరి ఇంతలా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఎందుకు చెమటలు వస్తున్నాయి? పద ప్రేమ్, నీ రూమ్లోకి వెళ్దాం. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, వద్దమ్మా, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? అంటే అది అమ్మా, రూమ్ అంతా క్లీన్గా లేదమ్మా, అందుకే రావద్దు అంటున్నా. సరే సరే, చామంతి ఉంది కదా, ఆ పని మనిషిని పిలువు. ఆ ఓకే అమ్మా. ఇక ప్రేమ్ వాళ్ళ అమ్మతో మాట్లాడిందంతా రోజా విని చాలా నవ్వుతూ, పాపం ప్రేమ్ నా కోసం చాలా కష్టపడుతున్నాడు, కానీ వీళ్ళన్నయ్యకి ప్రేమ్ మీద ప్రేమ లేదు, అవసరానికి మాత్రమే వాడుకుంటున్నాడు. అప్పుడే అన్నాడు అరుణ్, చిల్లర బుద్ధులు ఉంటాయి కదా మా తమ్మునికి, అందుకే ప్రేమ వ్యవహారాలు తెలుస్తాయి. కానీ నాకు బిజినెస్ గురించి తెలుస్తుంది, బిజినెస్ ఎలా డెవలప్ చేయాలనో అన్నీ తెలుస్తాయి. మా తమ్మునికి తెలియదు కదా, మా తమ్ముడు ఓ చిల్లర.
ఇలా అరుణ్ తమ్ముని గురించే విలువ లేకుండా మాట్లాడుతున్నాడు. కానీ ప్రేమ్కి అన్న అంటే ఎంత గొప్ప ప్రేమో. అయినా నాకు ఏమవసరం? నాకు ఈ ఆస్తి కావాలి. పెళ్ళైతేనే కదా ఈ ఆస్తి వస్తుంది, అనుభవించాలి. అప్పుడే కదా నేను అనుకున్నది విజయవంతమయ్యేది. ఇదిలా ఉండగా జగదీష్ ఆలోచిస్తూ, అయినా ఈ రోజు ఎందుకు కనపడట్లేదు? అసలు ఎక్కడ ఉంది? అసలు ఎలా తెలుసుకోవాలి? అర్థం కావట్లేదు భ్రమరాంబిక, నాకు టెన్షన్ అవుతుంది. కొంపతీసి అరుణ్ణి వలలో వేసుకొని ఎగిరేసుకొని పోతుందా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీ చెల్లె ఉంది కదా, మీ చెల్లె ఉన్నంత వరకు రోజా ఈ ఇంట్లోకి అడుగు పెట్టదు. అనుకోకే పిచ్చి భ్రమరాంబిక, ఒకవేళ పెళ్లి పీటల మీదకి వచ్చినా సరే అరుణ్ రోజా కావాలనుకొని వెళ్ళిపోతే అప్పుడు మన దీక్ష పరిస్థితి ఎలా? అందుకే ముందడుగు వేసి బాగా ఆలోచించాలి. రోజా హాస్టల్లో లేదు అంటే తన ప్లాన్ ప్రకారం అరుణ్తో మాట్లాడుతుంది అని అర్థం. ఎలాగైనా సరే రోజాని పట్టుకొని దాన్ని భూమి మీద లేకుండా చేయాలి. అప్పుడే కదా అరుణ్ దీక్షను పెళ్లి చేసుకునేది. అవునండి, మీరు కూడా చెప్పేది నిజమే. మీరు ఆ పనిలో ఉండండి, నేను నా బిడ్డ పనిలో ఉంటాను. సరే భ్రమరాంబిక, రోజా నెక్స్ట్ టార్గెట్ నువ్వే. ఇదిలా ఉండగా దీక్ష డ్యాన్స్ వేస్తుంటే ఇదంతా రోజా చూసి, ఓహో బాగానే డ్యాన్స్ వేస్తున్నావు కదా దీక్ష, ఇంకో 2 రోజుల్లో అరుణ్ నీ సొంతమవుతున్నాడని డ్యాన్స్ వేస్తున్నావా? దీక్ష, కొన్ని గంటల్లో సంబరంగా ఉంటావు, ఆ తర్వాత ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటావు. పాపం, ఇప్పుడు ఈ డ్రెస్సును తీసుకొని నేనే వెళ్తాను. ఇప్పుడు నీ రూమ్కి లాక్ వేయబోతున్నాను. నీ ప్లేస్కి బదులు నేనుంటాను కదా, పాపం నువ్వు ఈ రూమ్లో ఇరుక్కుపోతావు. నిన్ను కాపాడ్డానికి ఎవరూ రారు, మొత్తుకొని మొత్తుకొని చస్తావు. నీకు నా అరుణే కావాలనా? ఇప్పుడు నీ గతి ఎలా అవుతుందో చూసుకో అని చెప్పి రోజా డ్రెస్ వేసుకొని కిందికి రాగానే వెంటనే రమాదేవి నవ్వుతూ, అమ్మ దీక్ష ఇక్కడ కూర్చో అమ్మా. ఇటు అరుణ్ ఏమో టెన్షన్ పడిపోతుంటే, సార్ నేను సార్ మీ రోజాని. ఏంటి రోజా ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు రూమ్లో ఉండాలి కదా. నేను దీక్ష రూమ్ని లాక్ చేసి ఆమె బదులుగా నేను వచ్చాను సార్. ఎందుకంటే అన్ని కార్యక్రమాలైనా సరే నాకు జరగాలని చెప్పాను కదా సార్. మరి నేను నీకు సొంతమైనప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగితేనే కదా సార్ నాకు ప్రతిరోజు లైఫ్ టైం గుర్తుకు వస్తాయి. కానీ రోజా మా అమ్మ చూస్తే ఏమవుతుందో అని టెన్షన్ అవుతుంది. సార్ మీకెందుకు సార్ టెన్షన్, మీ తమ్ముడు అన్నీ చూసుకుంటారు కదా సార్. ఇదంతా చామంతి చూసి, అక్క నువ్వు దీక్షమ్మకు బదులుగా నువ్వచ్చావా? ఇప్పుడు ఏం చేయాలి? ఈ ముసుగు తీయమని అమ్మగారు అంటే దీక్షమ్మ స్థానంలో రోజా ఉంటే ఏమవుతుందో ఏమో.
దేవుడా, మా అక్కను నువ్వే కాపాడాలి. మా మేడం గారికి రోజా అని పేరెత్తితేనే నాకు వాత పెట్టింది. అలాంటిది మా అక్కను చూసేస్తే రోజా మేడం ఏం చేస్తుందో ఏమో. టెన్షన్ పడిపోతూ ఉంటే ఇంతలో రమాదేవి రోజా దగ్గరికి వచ్చి, అమ్మ దీక్ష, మీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయాలమ్మా. అదే అత్త, మీరు చెప్పినట్టే చేస్తాను అని అనేసరికి దీక్ష ఉందనుకొని రమాదేవి సంతోషపడుతూ ఉంటే ఇటు రోజా అరుణ్ డ్యాన్స్ వేస్తూ చాలా సంతోషపడిపోతారు. కానీ జగదీష్ కూడా తెలియదు కదా దీక్ష ఉందనుకొని వాళ్ళు కూడా సంతోషపడిపోతారు. ఇటు దీక్ష గట్టిగా అరుస్తూ, డాడీ, నేను ఈ రూమ్లో ఇరుక్కుపోయాను, ఎవరో కావాలని గొల్లం గడం పెట్టారు, దయచేసి ఈ రూమ్ లాక్ తీయండి అని గట్టిగా అరుస్తున్నా ఎవరూ తీయకపోవడంతో దీక్ష ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రమాదేవి రోజాను చూసేస్తుందా, లేకపోతే రోజా వచ్చిందని దీక్షకు తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.